చెయ్యని తప్పుకు ముక్కు చెవులు కోసినందుకే ఇంత కథ అయింది అని పెద్ద మనుషులు ఒక శాస్త్రం చెప్తారుల్లా. అయితే ఏదైనా సర్కారు శాఖ చక్కగా పని చేయకుంటే ఆ ఆఫీసరోళ్లను తబాదాల చేసుడో నోటీసులు ఇచ్చుడో కరెక్ట్. కానీ వాళ్ళకు సంబంధం లేని పనుల సుతం నోటీసులు ఇస్తారా? జనాలు మందు తాగకపోయినా మెమోలు ఇస్తారా? చెయ్యిపాటి పాలనలా అట్లనే ఇస్తారు. టార్గెట్ రీచ్ కావాలి మరి.
వెనకటికి బిడ్డ నీళ్ళాడకపోతే అల్లుని మీద నోరు బారేసుకుందట ఓ అత్త. అచ్చం గిట్లనే ఉన్నది ఇప్పుడు రాష్ట్రంలో ముచ్చట. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో అడ్డగోలుగా మందు అమ్ముతున్నారు, జనాలంతా తాగి ఖరాబ్ అవుతున్నారు, పైసలన్నీ తాగుడికే పెడుతున్నారని మైకు ముంగట మస్తు నీతులు మాట్లాడిండు రేవంత్ సారు. మీకు యాదుకున్నదా? అయితే అవన్నీ ఓట్ల కోసం మాట్లాడిన మాటలే. గడిచిన 11 నెలల్లో మద్యం అమ్మకాలు గతంలో కంటే ఎక్కువనే అయినాయి. ఇంకా రేపు రేపు ధరలు సుతం పెంచుతారట. ఎంతెంత పెంచాలి, ఎట్టెట్లా పెంచాలని ఆప్కారోళ్లను ఇషారా సుతం చేసిండట రేవంత్ సారు. అయితే ఖజానాకు ఎక్కువ ఆమ్దాని తెచ్చేది ఆబ్కారీ శాఖనే అని రేవంత్ సారు ఆ శాఖ ఆఫీసర్లకు ఓ టార్గెట్ ఇచ్చిండట. అదేంటిదంటే మునుపటి కంటే ఎక్కువ మందు అమ్మాలే, గల్లపేట ఫుల్లుగా నింపాలే అని. మొన్న దసరాకు బాగానే మందు అమ్ముడు పోయినా ఆ తర్వాత మెల్లగా మెల్లగా పడిపోయినాయి. 10% నుంచి 25% దాకా మందు అమ్మకాలు పడిపోయినాయి. దీనికి జిమ్మెదారి మీదే. నేను ఎక్కువ మందు అమ్మాలని చెప్పినాక సుతం అమ్మలేదని 30 మంది ఆబ్కారీ సిఐలకు మెమోలు ఇచ్చిందంట సర్కారు. ఓర్ని జనాలు సోయికొచ్చి మందు తక్కువ తాగితే మందు అమ్ముడు పోదు. దానికి ఆబ్కారీ పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? మందు అమ్ముడు పోకపోతే వాళ్ళకు మెమోలు ఇస్తారా అని అనుకుంటున్నారు జనాలు. ఒక దిక్కు చదువు చెప్పే సార్లను పాఠాలు చెప్పుడు బంద్ పెట్టించి సర్వేల పేరుతోటి రోడ్ల మీద తిప్పుతున్నావు. మందు ఎక్కువ అమ్మలేదని ఆబ్కారీ ఆఫీసర్లకు మెమోలు ఇచ్చినావు. నీ లెక్కేందో అర్థమే అయితలేదు సారు అని అంటున్నారు సర్కారు కొలువు చేసేటోళ్ళు సుతం చాలా మంది. ఏందో అనుకొని ఏరుకోరి ఎన్నుకుంటే అదేదో శాస్త్రం ఉన్నట్టే చేస్తున్నాడు పోరి మన రేవంతం సార్ అని గుసగుస పెట్టుకుంటున్నారు. ఓ రేవంతం సారు, ఈ మధ్య నువ్వు చేసే పనులన్నీ గిట్లనే అవుతున్నాయి. ఆయింత ఏదైనా బుగులు భయం జొర్రబడ్డదేమో జర చూసి అని సలహా ఇస్తున్నారు జనాలు.